బంగారానికి సంబంధించిన షాకింగ్ వార్త ఇది. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి బంగారం ధరలు హెచ్చుతగ్గులు పెరుగుతూ తగ్గుతూ క్రాష్ అవుతూ రకరకాల వార్తలు వింటున్నటువంటి సమయంలో ఇప్పుడు తాజాగా సంచలన వార్త ఒకటి బయటకు వచ్చింది. ఎందుకంటే భారీగా బంగారం నిధి గుర్తించారు. ఇది ఎన్ని టన్నులంటే అక్షరాల వెయ్యి టన్నుల బంగారం ఉన్నట్లుగా అంచనా వేస్తున్నారు. ఇది భూమి లోపల ఉన్నటువంటి భారీ నిధి ఇప్పుడు బయటపడడం ప్రపంచవ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచేటువంటి స్థాయిలో ఉంది ఈ నిధి. ఇది చైనాలో బయటపడింది. చైనాలో భారీ బంగారం నిధి ఇప్పుడు బయటపడింది. మధ్య చైనాలో ఉన్నటువంటి వుహాన్ ప్రాంతంలో పింగ్ జియాంగ్ కౌంటీలోని వాంగ్ అనే ప్రాంతంలో ఈ బంగారం ఉందని శాస్త్రవేత్తలు తాజాగా గుర్తించారు. భూమి లోపల దాదాపు వెయ్యి టన్నుల బంగారం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. దీని విలువ దాదాపు ఎనభై ఐదు బిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో చెప్పాలంటే ఎనిమిది లక్షల కోట్లు ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. పరిశోధనల సమయంలో భూమికి సుమారు ఆరు వేల ఐదు వందల అడుగుల లోతులో కూడా పెద్ద మొత్తంలో బంగారం ఉన్నట్లు తెలిసింది. అక్కడ కనీసం మూడు వందల టన్నులకు పైగా బంగారం ఉండే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈ ప్రాంతంలో మొత్తము నలభై బంగారం నాణాలు ఉన్నట్లు గుర్తించారు. ఇక ఇప్పటి వరకు కనిపించిన బంగారం నిధుల్లో ఇది అత్యంత పెద్దదిగా భావిస్తున్నారు మొత్తం భూమి మీద మొత్తంలో కూడా. ఈ బంగారం నిధి కేవలం సంపద కోసమే కాదు, చరిత్ర పరంగా కూడా చాలా ముఖ్యమైనది. వేల సంవత్సరాల క్రితం భూమిలో జరిగిన మార్పుల వల్ల ఈ బంగారం ఏర్పడిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. భూమి కదలికలు, ఉష్ణోగ్రత మార్పులు, ప్రకృతి పరిస్థితులు ఈ నిధి ఏర్పడడానికి కారణమై ఉండవచ్చని కూడా చెబుతున్నారు. ఇదే సమయంలో స్పెయిన్లో మరొక వింత ఘటన జరిగింది. ఒకవైపు చైనాలో ఈ గుప్త నిధి బంగారం నిధులు భూమిలో ఉన్నట్టు బయటపడ్డటువంటి సమయంలోనే స్పెయిన్లో కూడా ఒక అరుదైనటువంటి వింత ఘటన చోటు చేసుకుంది. అక్కడ కాంస్య యుగానికి చెందినటువంటి పురాతన నిధుల మధ్య భూమికి చెందని లోహ వస్తువులు లభించాయి. ఇవి సాధారణంగా భూమిలో తయారయ్యేటువంటి లోహాలు కాదని, ఆకాశం నుంచి పడిన ఉల్కల నుంచి వచ్చిన లోహాలు అని పరిశోధకులు నిర్ధారించారు. ఆ లోహాలతో చేసిన కంకణాలు, గోళాకార ఆభరణాలు అక్కడ లభించాయి. అంటే వేల సంవత్సరాల క్రితం మనుషులు ఆకాశం నుంచి వచ్చిన లోహాలను గుర్తించి వాటిని ఆభరణాలుగా ఉపయోగించారన్నమాట. చైనాలో బంగారం నిధి కావచ్చు, స్పెయిన్లో ఉల్కల లోహాలు కావచ్చు, ఇవన్నీ ఒక విషయాన్ని ఇప్పుడు స్పష్టంగా అంతర్జాతీయ ప్రజలకు తెలియజేస్తున్నాయి. ఏంటంటే భూమి లోపల ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. మనిషి ఎంత ఎక్కువగా తవ్వితే అంత ఎక్కువగా కొత్త విషయాలు బయటపడుతున్నాయి. ప్రకృతి ముందు మనిషి ఎంత చిన్నవాడో గుర్తు చేసే ఉదాహరణలు ఇవి. భూమి ఇంకా చెప్పవలసిన కథలు చాలా ఉన్నాయన్నది నిజంగా మనకిప్పుడు ఈ యొక్క కొత్త పరిశోధనలు చూస్తుంటే అర్థమవుతుంది. ఇవనే కాదు, ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా అనేక పరిశోధనలు శాస్త్రవేత్తలు చేస్తున్నారు. అక్కడ ఏదో ఒక కొత్త విషయాన్ని కనుక్కుంటూనే ఉన్నారు తప్ప ఒక అంతమంటూ ఏదీ లేకుండా ఉంది. ఏదేమైనా తాజాగా చైనాలో బయటపడినటువంటి ఈ భారీ బంగారం నిధిని ఎప్పుడు బయటికి తీస్తారనేది వేచి చూడాలి.